Hi friends, welcome to mydreamsworld. వీరాతో Natasha పగ ఏంటో తను ఆల్రెడీ విశిష్టకి చెప్పాడు. ఇప్పుడు మన వేళ పోదాం. నటాషా వాళ్ళ ఫాదర్ ఒక సేట్ అని వీరా ఆయనకు అప్పుడప్పుడు కొన్ని డైమండ్స్ ఇచ్చి క్యాష్ చేసుకునేవాడు. వాళ్ళ ప్యాలెస్ కోసం ఆయన్ని బెదిరించి మరీ ఆ ప్యాలెస్ని కొట్టేశాడు మనోడు. ఆ రోజు కళ్ళు కోపంతో చూసి తన తండ్రిని రోనీని తిడుతుంది. సెకండ్ ఎపిసోడ్లోనే ఇదంతా జరిగింది. అంతకన్నా ముందే విశిష్ట వాళ్ళు తనకి ఫ్రెండ్స్. రెండు సంవత్సరాల ఆరు నెలల క్రితం welcome to M B A freshers ఆ బ్యానర్ చూస్తూ లోపలికి వచ్చారు విశిష్ట, రవి, బిందు. ముగ్గురు గ్రాడ్యుయేషన్ నుంచే బెస్ట్ ఫ్రెండ్స్. వాళ్ళ బ్లాక్ ఎక్కడో కనుక్కుని అటువైపు వెళ్ళారు. అప్పటికే చాలామంది వచ్చేశారు. విశాల్ వచ్చి తనని తాను పరిచయం చేసుకున్నాడు. ఆ రోజంతా కొత్తగా సందడిగా గడిచిపోయింది. నెక్స్ట్ డే క్లాసెస్ మొదలైనాయి. లెక్చరర్ కరెక్ట్గా క్లాస్ స్టార్ట్ చేసే టైంకి పర్మిషన్ లేకుండా హై హీల్స్తో టకటక సౌండ్ చేసుకుంటూ వచ్చింది నటాషా. రావడం రావడం ఫ్రంట్ బెంచ్లో కూర్చుని ఫోన్ తీసుకుని కాల్ చేసి, ఆ పప్పా అభి ఆగయ్యమేనే అన్నది పెద్దగా. అంతే, అందరూ తన వైపే ఆశ్చర్యంగా చూస్తుంటే లెక్చరర్, హలో మిస్, ఇది క్లాస్ రూమ్, నీ ఇష్టానికి రావడం ఫోన్ మాట్లాడటానికి మీ ఇల్లు కాదు అన్నాడు సీరియస్గా. నటాషా అదేం పట్టించుకోకుండా జీ పప్పా ఆప్ అంటూ ఏదో చెప్తుంటే లెక్చరర్ వచ్చి కోపంగా ఫోన్ లాక్కున్నాడు. ఏయ్ give me the phone అన్నది కోపంగా. First you get out from here అన్నాడు ఆయన సీరియస్గా. నటాషా ఆయన వైపు కోపంగా చూసి డైరెక్ట్గా ప్రిన్సిపల్ రూమ్కి వెళ్ళింది. ఆయన నటాషాని చూస్తూనే పైకి లేచి, మీరేంటి ఇలా వచ్చారు అని అడిగాడు కంగారుగా. చూడండి, మీ అబ్బాయి బిజినెస్ కని మా డాడ్ దగ్గర కోటి రూపాయలు అప్పు తీసుకున్నారు, ఆ విషయం గుర్తుంది అనుకుంటా అన్నది రూడ్గా. అవును, అందుకే కదా లిమిటెడ్ సీట్స్ అయినా మీకోసం స్పెషల్గా. ఆ సోదంతా వద్దు, నేను నా ఇష్టం వచ్చినప్పుడు వస్తా, నా ఇష్టం వచ్చినట్లు చేస్తా. ఆ లెక్చరర్ నా ఫోన్ తీసేసుకున్నాడు అన్నది సీరియస్గా. అయ్యో పదండి అంటూ క్లాస్ రూమ్ వైపు హడావిడిగా వెళ్ళాడు. లెక్చరర్ ఆయన వైపు చూసి గుడ్ మార్నింగ్ సార్ అనగానే ఆయన టేబుల్ మీద ఉన్న ఫోన్ తీసుకుని నటాషాకిచ్చి ఆ లెక్చరర్తో మీరు రండి నాతో అని తీసుకెళ్ళాడు. నటాషా ఫోన్ని స్టైల్గా తిప్పుతూ క్లాస్లో ఉన్న వాళ్ళందరితో నేను చెప్పమంటేనే క్లాసులు జరుగుతాయి అంటూ టేబుల్ మీద కూర్చుని అర్థమైందిగా అంటూ పొగరుగా నవ్వింది. బిందు పక్కనే ఉన్న విశిష్టతో అబ్బో దీనికి టన్నుల్లో ఉంది బల్బు అన్నది చిన్నగా. అంతలో నటాషా మీరంతా మీ నేమ్స్ చెప్పండి నాకు అన్నది సీరియస్గా. రవి లేచి వెళ్ళిపోతుంటే ఏయ్ ఆగు అన్నది పెద్దగా. Give respect and take respect అంటూ వేలు చూపించి వెళ్ళిపోయాడు రవి.
తన వెనకే విశాల్, బిందు, విసి కూడా లేచి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఇంకొంతమంది లేచి వెళ్ళిపోతుంటే చూస్తా మీ అందరి సంగతి అనుకున్నది పొగరుగా. అక్కడ ప్రిన్సిపల్ ఆ లెక్చరర్తో, ఏమయ్యా ఆ పిల్ల ఎవరనుకుంటున్నావు? మన కరెస్పాండెంట్ గారి ఫ్రెండ్ కూతురు, వాళ్ళ నాన్న డైమండ్స్ వ్యాపారి, ఆయన తలుచుకుంటే మన కాలేజీనే కొనేస్తాడు. ఆ పిల్ల విషయంలో చూసి చూడనట్లు ఉండు అన్నాడు సీరియస్గా. ఆ లెక్చరర్, నా వల్ల కాదు, నేను అలా ఉండలేను, I'm sorry అంటూ వెళ్ళిపోయాడు. నెక్స్ట్ డే కూడా సేమ్ సీన్ రిపీట్ అవ్వడంతో స్టూడెంట్స్ అంతా లెక్చరర్కి సపోర్ట్ చేశారు. ముఖ్యంగా రవి నటాషాకి గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు. దాంతో రవి అంటే కోపం పెంచుకుంది పాప. నెల రోజుల పాటు అటు ఆ లెక్చరర్కి ఇటు నటాషాకి మధ్యలో నలిగిపోయాడు ప్రిన్సిపల్ అంకుల్. ఆ లెక్చరర్ మాత్రం నటాషాకి బుద్ధి చెప్పే టైం కోసం ఎదురుచూస్తున్నాడు. ఒకరోజు క్లాస్ జరుగుతుండగా ఒక నోటీస్ వచ్చింది. ఇంకో టూ డేస్లో కాలేజీలో బ్యూటీ కాంటెస్ట్ ఫర్ గర్ల్స్ అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేమ్స్ ఇవ్వమని. క్లాస్ అయిపోయాక నటాషా అంటే క్రేజ్ ఉన్న ఇద్దరు అమ్మాయిలు, హే నువ్వు మాత్రం నీ నేమ్ ఇవ్వకు ప్లీజ్ అన్నారు. ఏ అని అడిగింది నటాషా సీరియస్గా. ఏం లేదు, అందులో నీతో పోటీ ఎవ్వరూ రాలేరు కాబట్టి అన్నారు. కోర్స్ ఇదే కదా నిజం అంటూ వెళ్ళిపోయింది. అది చూసి బిందుకి పిచ్చ కోపం వచ్చింది. విసి, అసలు నీ ముందు అదెంత, నీ పేరివ్వు చెప్తా అన్నది. అమ్ము వద్దే, ఇంట్లో తెలిస్తే అంతే, ఇంకేమైనా ఉందా అన్నది భయంగా. సరేలే ఏం చేస్తాం అన్నది బిందు. టూ డేస్ తర్వాత విశిష్ట కాలేజీకి వెళ్ళడానికి రెడీ అవుతుంటే, అక్క నీ బర్త్డే రోజు నువ్వు కాలేజీకి వెళ్ళడం ఏంటి అని అడిగింది బొంగుమూతి పెట్టుకుని. విశిష్ట నవ్వుతూ, నేనెప్పుడైనా కాలేజీ ఎగ్గొట్టానా? పద గుడికి వెళ్దాం, ఈవినింగ్ రెస్టారెంట్కి వెళ్దాం, ఎటూ నాన్న ఊళ్ళో లేరుగా అన్నది. సరే పద అన్నది వైషు. ఇద్దరు రెడీ అయ్యి హాల్లోకి రాగానే జాను విశిష్టని చూసి, నా బంగారు తల్లి ఎంత అందంగా ఉన్నావే అంటూ మెటికలు విరిచింది. లంగా ఓణీలో చేతులకి గోరింటాకు, మ్యాచింగ్ గాజులు, తలలో పూలు, చూడటానికి రెండు కళ్ళు సరిపోవడం లేదు. ఇద్దరు గౌతమికి బాయ్ చెప్పి వెళ్ళిపోయారు. కాలేజీలో విశిష్ట కారు దిగగానే అందరూ తన వైపే చూస్తున్నారు కళ్ళు ఆర్పకుండా. బిందు వచ్చి many more happy returns of the day Visi అని విష్ చేసి, వావ్ ఏమున్నావే, నా మాట విని నువ్వు పద స్టేజ్ ఎక్కు, పోటీ లేకుండానే గెలుస్తావు అన్నది. షూ మళ్ళీ మొదలు పెట్టావా? అది కాదు నువ్వు పద అంటూ లాక్కెళ్ళింది బిందు. పోటీ మొదలైంది. కాలేజీ స్టూడెంట్స్ మొత్తం చూడటానికి వచ్చారు. మొత్తం మూడు రౌండ్లు. మొదటిది ట్రెడిషనల్ కాస్ట్యూమ్స్తో రావాలి, రెండవది మోడర్న్ కాస్ట్యూమ్తో రావాలి, మూడవది జడ్జ్ అడిగే క్వశ్చన్స్కి ఆన్సర్ ఇవ్వాలి. విశిష్ట, బిందు, రవి, విశాల్ నలుగురు కూర్చున్నారు. మొదటి రౌండ్ కంప్లీట్ అయింది. నటాషా శారీలో వచ్చింది. అబ్బాయిలు కొంతమంది ఫ్లాట్, అంత అందంగా ఉంది మరి విలన్ పాప.
మధ్యలో బ్రేక్ ఇచ్చారు. ఆ తర్వాత సెకండ్ రౌండ్ మొదలైంది. మోడర్న్ డ్రెస్లో ఒక్కరి వెనుక ఒకరు వస్తున్నారు. నటాషా ముందు నడుస్తున్న అమ్మాయి పొరపాటున కాలు స్లిప్ అయ్యి నటాషా మీద పడింది. ఆ కంగారులో ఆ అమ్మాయి వేసుకున్న హై హీల్స్ నటాషా కాలు మీద పడటంతో నొప్పికి తట్టుకోలేక తనని ఒక తోపు తోసింది. అంతే, ఆ అమ్మాయి ఆ ఫోర్స్కి స్టేజ్ మీద నుంచి ముందు వరుసలో కూర్చున్న విశిష్ట వాళ్ళ దగ్గర పడింది. విశిష్ట కంగారుగా లేచి ఆ అమ్మాయిని లేపి చైర్లో కూర్చోబెట్టి తన హ్యాండ్ బ్యాగ్లో నుండి వాటర్ బాటిల్ తీసిచ్చింది. ఆ అమ్మాయి తలకి దెబ్బ తగిలి బ్లడ్ కారుతుంటే కర్చీఫ్ తీసి కట్టి are you okay అని అడిగింది. ఆ thank you అండి అంటూ నెమ్మదిగా లేచి స్టాప్ the programme అని అరిచింది. అప్పటికే లెక్చరర్స్ వీళ్ళ దగ్గరికి వచ్చేశారు కంగారుగా. ఆ అమ్మాయి అలా అరవగానే స్టేజ్ మీద ఉన్న కంటెస్టెంట్స్ అందరూ ఆగిపోయారు. ఆ అమ్మాయి స్టేజ్ మీదకెక్కి నటాషా చంప మీద లాగిపెట్టి ఒక్కటి కొట్టింది. అంతే, విలన్ పాప అంతమంది ముందు అలా జరిగేసరికి షాక్ అయ్యి రెండు నిమిషాల తర్వాత how dare you, నన్నే కొడతావా అంటూ తనని కొట్టబోతుంటే నటాషా వలన విసిగిపోయిన వాళ్ళ లెక్చరర్ స్టేజ్ మీదకి వచ్చి, అసలు ఈ నటాషాకి ఏం అర్హత ఉంది? అందమా? అంత సౌందర్యం లేనప్పుడు బాహ్య సౌందర్యం ఉండి ఉపయోగమేంటి? అసలు ఇలాంటి వాళ్ళ వల్లనే లెక్చరర్స్ అంటే వాల్యూ లేకుండా పోతుంది అంటూ మైక్ తీసుకుని మరీ చెప్పాడు. ఆ అమ్మాయి కూడా ఎస్, నేను కూడా సార్తో ఏకీభవిస్తున్నాను, ఇలా చూసినా ఇక్కడ ఉన్న అందరికంటే తను అసలైన బ్యూటీ అంటూ విశిష్ట వైపు చూపించింది. విశిష్టకి టెన్షన్ మొదలైంది. అందరూ చూశారుగా ఈ నటాషా పొగరు, అండ్ మీ పేరు అని అడిగింది విశిష్ట వైపు చూస్తూ. డిజైనర్ పాప చెప్పే లోపే బిందు విశిష్ట అని చెప్పింది పెద్దగా. లెక్చరర్ జడ్జ్ వైపు తిరిగి మీరు తనకి పర్మిషన్ ఇవ్వండి ప్లీజ్ అని అడిగాడు. వాళ్ళు ఓకే అనడంతో అందరూ కలిసి విశిష్ట ఎంత వద్దన్నా వినకుండా బలవంతంగా స్టేజ్ ఎక్కించారు. నటాషాకి ఒళ్ళు మండింది. అలా ఎలా ఒప్పుకుంటారు అని అడిగింది కోపంగా. ఎవరు సమాధానం చెప్పే స్థితిలో లేరు. పోటీ మొదలైంది. విశిష్ట ఎటు ట్రెడిషనల్గానే రావడంతో ర్యాంప్ వాక్ చేయమన్నారు. నెక్స్ట్ ఆ అమ్మాయి తన డ్రెస్ ఇచ్చి చేంజ్ చేసుకురండి అని చెప్పడంతో తప్పక వెళ్ళి చేంజ్ చేసుకుని వచ్చింది. రెండు రౌండ్స్ అయ్యాక మూడో రౌండ్లో జడ్జ్ అడిగిన వాటికి ఆన్సర్ ఇచ్చింది. కాసేపు తర్వాత విశిష్టని విన్నర్గా అనౌన్స్ చేసి కాలేజీ బ్యూటీ ట్రోఫీని ఇచ్చారు. అంతే, విలన్ పాప బుసలు కొడుతూ విశిష్ట వైపు చూసింది. అంతేగాక ఆ లెక్చరర్ మీద కూడా పగ పెంచుకుని కోపంతో ఇంటికి వెళ్ళింది. నటాషా కాలేజీ నుండి ఇంటికి రాగానే కోపంతో పప్పా అని అరిచింది గట్టిగా. సదరు సేట్ పైనుంచి దిగి వస్తూ, ఏమైంది బేటా, ఎందుకు అంత కోపంగా ఉన్నావు అని అడిగాడు ఆశ్చర్యంగా. కాలేజీలో ఇవాళ నాకు ఎంత అవమానం జరిగిందో తెలుసా, వాళ్ళంతా నన్ను అంటూ జరిగింది చెప్పి, చేయి పప్పా ఫోన్ చేయి, ఆ ప్రిన్సిపల్కి ఫోన్ చేయి, వెంటనే రమ్మని చెప్పు తన కొడుకుతో, ఇంకా మనం ఇచ్చిన అమౌంట్తో సహా అంటూ సోఫాలో కూర్చుంది. ఆయన నటాషా పక్కన కూర్చుని, పాగల్, వేలుకు దెబ్బ తగిలితే చేయి మొత్తం తీసేస్తామా లేదుగా అన్నాడు నవ్వుతూ. అంటే అని అడిగింది సీరియస్గా. నీ కోపం ఎవరి మీద?
ఆ లెక్చరర్ ఇంకా నిన్ను అంతమంది ముందు కొట్టిన ఆ అమ్మాయి మీద, అంతేనా అన్నాడు. హా, ఇంకా ఆ విశిష్ట అసలు పోటీలోనే లేని దాన్ని తీసుకొచ్చి స్టేజ్ ఎక్కించారు అంటూ కళ్ళు మూసుకుంది కోపంగా. తనని తీసుకొచ్చింది అటు బిందు, ఇటు రవి. ఇక రవి స్టేజ్ ఎక్కి నటాషా వైపు చూసి వెటకారంగా నవ్వాడు. అది గుర్తొచ్చి, ఆ రవి కూడా పప్పా, వాడు మా క్లాస్మేట్, ప్రతి దానికి అడ్డు వస్తున్నాడు, లెక్చరర్స్తో గొడవ పడకూడదంట, రెస్పెక్ట్ ఇవ్వాలని నాకే వార్నింగ్స్ ఇచ్చాడు చాలాసార్లు అన్నది కోపంగా. ఓకే, సమజయింది. అలా అయితే నువ్వు వాళ్ళ సంగతి చూడు, నీ జోలికి రావాలంటే భయపడాలి ఎవరైనా, నిన్ను ఎవరు ఏమనకుండా నేను చూసుకుంటా అన్నాడు సీరియస్గా. Thank you పప్పా, లవ్ you అంటూ పైకి లేచి తన రూమ్లోకి వెళ్ళింది. ఆయన వెంటనే ప్రిన్సిపల్కి కాల్ చేశాడు. సేట్ నుంచి కాల్ చూసి ఆయన పక్కనే ఉన్న తన కొడుకుతో, ప్రపంచం ఏమైనా గొడ్డుపోయిందా? అప్పిచ్చే వాళ్ళే లేనట్టు పోయి పోయి ఆ సేటు హీరాలాల్ దగ్గర చేశావు. ఆయన కూతురు మన కాలేజీలో చేరింది, ఒళ్ళంతా పొగరే ఆ పిల్లకు, ఏం చేసినా నీ అప్పు గుర్తు చేసి నన్ను బ్లాక్మెయిల్ చేస్తోంది అని తిడుతూ ఫోన్ లిఫ్ట్ చేశాడు. సేట్ అంకుల్, కాలేజీలో అంత జరిగితే నాకు ఫోన్ చేయకపోగా రెండుసార్లు చేస్తే గానీ లిఫ్ట్ చేయడం లేదు, ఏమనాలి మిమ్మల్ని అన్నాడు సీరియస్గా. అంటే సేట్జీ, యాక్చువల్లీ తప్పు మీ అమ్మాయిదే అన్నాడు నెమ్మదిగా. అది విని సేట్ అంకుల్, అయితే ఏంటి, తను నా కూతురు, ఏం చేసినా మీరు యాక్సెప్ట్ చెయ్యాలి, యాద్ రఖ్నా. ఇంకోసారి నా కూతురు కాలేజీ నుండి కోపంగా కానీ ఏడుస్తూ కానీ రాకూడదు అంటూ కాల్ కట్ చేశాడు. వారం రోజుల తరువాత నటాషా కాలేజీకి బయలుదేరింది. అదే టైంకి బయట నుంచి ఇంట్లోకి వస్తున్నాడు వీరా. నటాషా మొహానికి స్కార్ఫ్ ఉండటంతో మామూలుగానే ఆడలేడీస్ని చూడని మనోడు నట్టుని అస్సలు గమనించలేదు. నట్టు ఫస్ట్ టైం అదే చూడటం వీరాని. Blue jeans, sky blue checks shirt, collar వెనక్కి తోసుకుంటూ చూపుల్లో నిర్లక్ష్యం, కళ్ళలో పొగరు, సిగరెట్ తాగుతూ నడుచుకుంటూ వస్తున్నాడు. సెక్యూరిటీ గార్డ్ తనకి సెల్యూట్ చేయడం చూసి కారు స్టార్ట్ చేసి సెక్యూరిటీ దగ్గర ఆపి, ఏయ్ ఇటురా అని పిలిచింది. అతను గుడ్ మార్నింగ్ మేడం, చెప్పండి అన్నాడు వినయంగా కమ్ భయంతో. ఎవడు వాడు, ఎందుకు వాడికి సలాం కొట్టావు అని అడిగింది కోపంగా. వీరా గురించా మేడం అన్నాడు కంగారుగా. వీరానో గీరానో నాకేం తెలుసు, ఇప్పుడు వెళ్ళాడే వీధి రౌడికి ఎక్కువ, స్టేట్ రౌడికి తక్కువ గెటప్లో వాడు అన్నది సీరియస్గా. ఇలా అంటున్నా అని కోపం తెచ్చుకోకండి మేడం, వాడు వీడు అనకండి, విన్నాడంటే ఇంకేం లేదు, సార్కి కూడా వీరా అంటే భయమే అన్నాడు కొంచెం వాయిస్ తగ్గించి. అది విని నట్టు, వాట్, మా డాడ్ ఆఫ్టర్ ఆల్ ఒక రౌడీకి భయపడటమా, ఏం మాట్లాడుతున్నావు అని అడిగింది కోపంగా. వీరా కదా అంతే, కావాలంటే మీరే చూడండి లోపలికి వెళ్ళి అన్నాడు. అంతే, నట్టు పాప కారులో నుండి దిగి లోపలికి వెళ్ళింది. హాల్లో ఎవరూ లేరు. తన డాడీ పర్సనల్ రూమ్ వైపు వెళ్ళి నెమ్మదిగా డోర్ తోసింది. ఓపెన్ అవ్వలేదు.
అనుకుంటూ బయటకు వెళ్ళి ఆ రూమ్ కిటికీ డోర్ నెట్టి చూసింది. వీరా చైర్లో కూర్చుని కాలు మీద కాలు వేసుకుని ఉంటే సేట్ అంకుల్ వీరా ఇచ్చిన డైమండ్స్ని టేబుల్ మీద పెట్టి చెక్ చేస్తున్నాడు. రెండు నిమిషాల తర్వాత ఇరవై లక్షలు అన్నాడు. వీరా ఏదో ఏడు అన్నాడు సీరియస్గా. అది విని కూడా సేట్ అంకుల్ కొంచెం కూడా సీరియస్ అవ్వకుండా లేచి తన లాకర్ ఓపెన్ చేసి ఒక బ్రీఫ్ కేస్ ఇచ్చి చూసుకో ఇరవై లక్షలు అన్నాడు. వీరా అది తీసుకుని వెళ్తుంటే సేట్ అంకుల్, వీరా ఆ త్రినాథ్ కింద ఎందుకు పనిచేస్తావు? వాడు అరవై లక్షలు తీసుకుని నీకు ఇరవై లక్షలు పడేశాడు. నాతో చేయి కలుపు, ఏదైనా ఫిఫ్టీ ఫిఫ్టీ అన్నాడు. వీరా ఆగి వెనక్కి తిరిగి, నేను ఎవడి కింద చేయను, ఎవరితో చేయి కలుపను, ఇంకోసారి అడగకు అంటూ వేలు చూపించి బయటకు వెళ్ళిపోయాడు కోపంగా. వీరా వెళ్ళడం చూసి నటాషా ఫాస్ట్గా తన తండ్రి దగ్గరకు వెళ్ళి, పప్పా కౌన్ హై హో, అంత జులాం చేస్తున్నాడు నీ మీద అని అడిగింది కోపంగా. అరే బేటా, నువ్వింకా కాలేజీకి పోలేదా అని అడిగాడు ఆశ్చర్యంగా. ముందు ఇది చెప్పు, ఎందుకు వాడికి అంతలా రెస్పెక్ట్ ఇస్తున్నావు, ఏంటి వాడి స్పెషల్ అని అడిగింది. స్పెషలే మరి, వాడి పేరు వీరా, చిన్న వీధి రౌడీగా ఉన్నప్పటి నుంచి చూస్తున్నా, ఇప్పుడు స్మగ్లింగ్లో ఎదుగుతున్నాడు. పోలీసుల కళ్ళు కప్పి ఎవరికీ దొరకకుండా డైమండ్స్ని అనుకున్న ప్లేస్కి డెలివరీ చేయడం వాడి స్పెషాలిటీ. ఒకవేళ వాడు దొరికినా వాడి దగ్గర డైమండ్స్ మాత్రం దొరకవు. అలా సమర్థవంతంగా చేస్తాడు కాబట్టే ఆ త్రినాథ్ వాడిని వదులుకోడు. డైమండ్స్ మాత్రం వీడికే చెప్తాడు, వీడు మాత్రం తన వాటా డైమండ్స్ మనకిచ్చి క్యాష్ పట్టుకుని పోతుంటాడు అని చెప్పాడు. అంతా విని నటాషా, హో వర్క్లో పర్ఫెక్ట్ కాబట్టి తనకి కాంప్లిమెంట్ ఇచ్చావు, ఓకే, బట్ ఎందుకు భయపడటం అని అడిగింది ఆశ్చర్యంగా. అది చెప్పాక నువ్వు కోపం తెచ్చుకోకూడదు. ఆ తెచ్చుకోను చెప్పు. ఒకసారి లెక్కలో తేడా వచ్చి అంటే తను కరెక్ట్గానే ఉన్నాడు, నేనే సరిగా చూసుకోకుండా తనని తిట్టేసరికి అంటూ ఆగాడు. ఆ తిట్టేసరికి అని అడిగింది కంగారుగా. చెంప పగలగొట్టాడు అంటూ బుగ్గరుద్దుకున్నాడు. వానలో తడిచిన ఆరు నెలలకి తల తుడుచుకోవడం అంటే ఇదేనేమో. వాట్ పప్పా, నిన్ను కొట్టాడా? How dare to him అంటూ కోపంగా చూసింది. సేట్ ఏం మాట్లాడకుండా కామ్గా ఉండేసరికి, పప్పా మన తప్పు ఉన్నా కూడా తగ్గకూడదని చెప్పేవాడివి, అలాంటిది నువ్వు వాడికెందుకు భయపడాలి? ఆఫ్టర్ ఆల్ స్మాల్ స్మగ్లర్, ఈడ్చి అవతల పడేయకుండా నాకేం నచ్చలేదు అంటూ వెళ్ళిపోయింది. అయితే ఆ తర్వాతే వీళ్ళ ప్యాలెస్ రాయించుకుంటాడు వీర. అది నెక్స్ట్ వస్తుంది. కాలేజీలో నెల రోజుల పాటు నటాషా కామ్గానే ఉంది. బట్ అందరినీ గమనిస్తూనే ఉంది. రవి, బిందు, విసి మాట జవదాటరు. రవి బిందు ఇద్దరు కొంచెం క్లోజ్గా ఉంటారు. అది లవ్ ఏమో అనుకుంది, కానీ విశిష్ట ఉంటే మాత్రం తనని అస్సలు వదలరు. అదే తనకి అర్థం కాలేదు. టైం కోసం వెయిటింగ్. ఆ లెక్చరర్ ఇంకా తనని అంతమంది ముందు కొట్టిన ఆ అమ్మాయి పేరు దివ్య సంగతి చూడాలి ఫస్ట్ అని స్ట్రాంగ్గా ఫిక్స్ అయింది నట్టు పాప.
ఒకరోజు తను ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ జాయిన్ అవ్వడానికి వెళ్ళేసరికి అది కూడా సిటీలోనే టాప్ ఇన్స్టిట్యూట్. అక్కడ విశిష్ట, బిందు కనిపించారు. వాళ్ళని చూస్తుంటే కంపరంగా ఉంటుంది తనకి. బిందు మాత్రం నటాషాని చూసి, ఏంటే ఈవిడ గారు ఇక్కడికి తయారయ్యింది అన్నది విశిష్టతో. మనలాగే జాయిన్ అయి ఉంటుందిలే ఊరుకో అన్నది విశిష్ట. ఇక్కడ కూడా విశిష్టతో గట్టి పోటీ. తను ఎంత హార్డ్ వర్క్ చేసినా కూడా బాబీ సార్ విశిష్టనే పైకి లేపేవాడు, విశిష్టనే బెస్ట్ అనేవాడు. క్రమంగా నటాషాలో విశిష్ట మీద అసూయ, ద్వేషం పెరిగాయి. నెల రోజుల తరువాత తమ కాలేజీ స్టూడెంట్స్ అందరూ కలిసి అవుటింగ్కి ప్లాన్ చేశారు. మామూలుగా విమ్ము అంకుల్ ఒప్పుకోడుగా, దానితో విశిష్ట రాలేదు. కాలేజీ పిల్లకాయలు రెండు బస్సుల్లో బయలుదేరారు. బిందు, రవి వెళ్ళము అంటే విశిష్ట నచ్చజెప్పి పంపించింది. ఆ రోజంతా అందరూ చాలా ఎంజాయ్ చేశారు. చార్మినార్ దగ్గర ఈవినింగ్ అందరూ షాపింగ్ చేస్తున్నారు బిజీగా. ఒకడు ఎవడో వచ్చి దివ్య భుజం రాసుకుంటూ వెళ్ళడంతో తను కోపంగా, ఏయ్ కళ్ళెక్కడ పెట్టుకున్నావు అని అడిగింది. వాడు వెనక్కి వచ్చి, నువ్వు చెప్పరా అదే ఎక్కడ పెట్టుకోవాలో అంటూ పల్లికిలించాడు. దివ్యకి ఒళ్ళు మండి లాగుపెట్టి ఒక్కటి పీకింది. వాడు ఒక విజిల్ వేయగానే పోలోమంటూ పది మంది గన్నాయిలు బరబరా వచ్చేశారు. అంతే, దివ్య భయంతో లెక్చరర్స్ వైపు పరిగెత్తింది. రౌడీలు కూడా తన వెనకే రావడంతో స్టూడెంట్స్కి అర్థమైంది. వెంటనే ఆ రౌడీల మీదకి వెళ్లారు. లెక్చరర్లో మగవాళ్ళు, ముఖ్యంగా నటాషా అంటే పడని సదరు లెక్చరర్ కూడా ఆ రౌడీలని అడ్డుకోవడానికి వెళ్ళాడు. ఆ రౌడీలు ఏదో ప్లాన్ చేసినట్టు చేతుల్లో రాడ్స్తో వచ్చారు. దొరికిన వాళ్ళని దొరికినట్లుగా ఉతికారు. అందులో భాగంగా రవిని కొంచెం ఎక్కువగా ఆ లెక్చరర్కి బాగా పడ్డాయి. కానీ ఆ రౌడీలను ఆపలేకపోయారు. ముందు దివ్యాని కదిలించిన వాడు దివ్య దగ్గరికి వచ్చి చున్నీ లాగేశాడు. ఆ అమ్మాయి ఏడుస్తుంటే వాడు తన చేయి పట్టుకుని బరబరా లాక్కెళ్ళి కారులో పడేశాడు. వాడు కారు స్టార్ట్ చేశాడో లేదో పోలీసు వ్యాన్ వచ్చి ఆగింది. వాళ్ళు గబగబా దిగి కారు డోర్ తీసి ఆ అమ్మాయిని బయటకు తెచ్చారు. నటాషా పరిగెత్తుకుంటూ వచ్చి, నేనే మీకు ఫోన్ చేశాను అన్నది. వాళ్ళతో వచ్చిన ఇన్స్పెక్టర్ వెరీ గుడ్ అంటూ నవ్వి ఆ రౌడీల వైపు చూసి, పదండ్రా మీ సంగతి జైల్లో చూస్తా అంటూ కొట్టుకుంటూ జీపెక్కించాడు. పోలీసుల వ్యాన్ వెళ్ళగానే స్టూడెంట్స్ చాలామంది నటాషాకి thanks చెప్పారు. వాళ్ళలో ఆ అమ్మాయి దివ్య కూడా. రవి, బిందు, విశాల్ లెక్చరర్కి మాత్రం ఏదో తేడా కొట్టింది. నెక్స్ట్ డే రవిని చూడటానికి విశిష్ట, బిందు, విశాల్ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. విశిష్టని చూడగానే రవి పేరెంట్స్ చాలా సంతోషించారు. తనంటే అంత అభిమానం. నాకెందుకో ఇదంతా ఆ నటాషానే ప్లాన్ ప్రకారం చేసిందనిపిస్తోంది అనగానే, నాకు కూడా, లేకపోతే వాళ్ళు అంతమంది ఉండగా దివ్యానే ఎందుకు కదిలించారు? వాళ్ళ జీప్ వెళ్ళే టైంకి పోలీసులు అంత కరెక్ట్గా ఎలా వచ్చారు అన్నది. రవి ఏం మాట్లాడకుండా ఆలోచిస్తుంటే, నువ్వు అలాగే అనుకుంటున్నావా అని అడిగింది. అనుకోవడం కాదు, అదే నిజం, అందుకే తన మీద పోలీస్ కంప్లైంట్ ఇద్దామనుకుంటున్నా అన్నాడు. కానీ తనే చేయించిందని సాక్ష్యమేది అని అడిగింది. ముందు కంప్లైంట్ ఇస్తే వాళ్ళే ఎంక్వైరీ చేస్తారు అన్నాడు. కరెక్ట్, ఇంకా లేట్ ఎందుకు, పద అన్నాడు విశాల్. నేనొకటి చెప్పనా, పోలీసుల దాకా ఎందుకు, ప్రిన్సిపల్ గారికి ఇద్దాం కంప్లైంట్. ఈలోపు నేను మా డీజీపీ అంకుల్కి ఫోన్ చేసి విషయం చెప్పి ఎంక్వైరీ చేయమంటాను అన్నది విశిష్ట. సరే పదండి అయితే కాలేజీకి అని రవి అనడంతో నలుగురు కాలేజీకి బయలుదేరారు. ప్రిన్సిపల్కి వెళ్ళి కంప్లైంట్ చేసి, సార్ మీరు వెంటనే తనని పిలిచి అడగండి అన్నాడు రవి సీరియస్గా. షూ, ఈ కోటి రూపాయలు నా చావుకి వచ్చాయి అనుకుంటూ అటెండర్ని పిలిచి నటాషాని రమ్మని చెప్పాడు. పది నిమిషాల తర్వాత విలన్ పాప వచ్చి వీళ్ళందరి వైపు సీరియస్గా ఓ లుక్ ఇచ్చి, చెప్పండి సార్ ఏంటి రమ్మన్నారు అని అడిగింది. ఆయన రవి వైపు చూసి, చెప్పండి అయ్యా అన్నాడు. నిన్న జరిగిందంతా నీ ప్లానే అని నాకు అనిపిస్తోంది. అదే నిజమైతే నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాం అన్నాడు. అది విని నటాషా, ఏ ఏం మాట్లాడుతున్నావు, నీకేమైనా పిచ్చా, నేనెందుకు అలా చేస్తాను అని అడిగింది కోపంగా. ఎందుకంటే నీకు మా అందరి మీద కోపం కాబట్టి. ఆ లెక్చరర్ కూడా అక్కడే ఉన్నాడు. ఆయనకి ఏకంగా తలకి కట్టుకట్టారు. ఆయన, అమ్మ తల్లి, నీలాంటి స్టూడెంట్ని ఎక్కడా చూడలేదు, చక్కగా పద్ధతిగా ఉండు అని చెప్పినందుకు బాగానే బుద్ధి చెప్పావు అన్నాడు సీరియస్గా. నటాషా ప్రిన్సిపల్తో, సార్ నాకేం తెలీదు, ఆ సంగతి మీకు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదనుకుంటా అంటూ వెళ్ళిపోతుంటే, ఏయ్ ఆగు అని తన చేయి పట్టుకున్నాడు రవి. అయ్యో వదలవయ్యా అంటూ కంగారుగా తన చేయి విడిపించాడు ప్రిన్సిపల్. సార్ తప్పు చేసింది తనైతే మీరెందుకు తనకి సపోర్ట్ చేస్తున్నారు అని అడిగింది విశిష్ట ఆశ్చర్యంగా. అబ్బా అనుకుంటూ, ఇదంతా నటాషా చేసిందనడానికి సాక్ష్యం లేదుగా అన్నాడు ప్రిన్సిపల్. అనుకున్నా మీరు ఇలా అంటారని అంటూ ఎవరికో ఫోన్ చేశాడు. అవతల లిఫ్ట్ చేయగానే స్పీకర్ ఆన్ చేశాడు. సార్ నేను రవి అనగానే అవతల నుంచి, ఆ రవి, వాళ్ళకి బాగా కోటింగ్ ఇస్తే ఎవరో నటాషా అంట ఇలా చేయమని చెప్పారు అనగానే thank you sir అని కాల్ కట్ చేసి నటాషా వైపు చూసి, ఇప్పుడు ఏమంటావు అని అడిగాడు. ఎవరో చెప్తే అది నిజమవుతుందా అని అడిగింది నవ్వుతూ. ఎవరో చెబితే అవ్వదు, కానీ ఆయన ఎస్ఐ గారు, ఆయన చెబితే నిజమవుతుందేమో అన్నాడు. అంతే, అటు ప్రిన్సిపల్ ఇటు నటాషా షాక్. ఇప్పుడు చెప్పండి ఏం యాక్షన్ తీసుకుంటారు అని అడిగింది విశిష్ట. ప్రిన్సిపల్ అంకుల్కి ముందు నుయ్యి వెనుక గొయ్యి అయినట్టుంది సిచ్యువేషన్. ఏదైతే అది అయ్యిందని నటాషాని రెండు నెలలు సస్పెండ్ చేశాడు. అది అక్కడ పట్టింది పాప పగ. ఇంటికి వెళ్ళాక ఆల్రెడీ విషయం తెలుసుకున్న తన తండ్రి, అందుకే ఏ పని చేసినా పర్ఫెక్ట్గా ప్లానింగ్గా ఉండాలి అనేది. వాళ్ళు స్ట్రాంగ్ ఎవిడెన్స్తో వచ్చారు. ఈ రెండు నెలలు వాళ్ళని ఎలా టార్గెట్ చేయాలో ఆలోచించు అని చెప్పాడు. అంతే, ఆ రెండు నెలలు ఇన్స్టిట్యూట్కి వెళ్ళేది. విశిష్టిని చూస్తుంటే విపరీతమైన కోపం వచ్చినా కంట్రోల్ చేసుకునేది, కామ్గా ఉండేది. తర్వాత విశిష్టని చూసి చిరునవ్వు నవ్వేది. విశిష్ట మొదట్లో పట్టించుకునేది కాదు, కానీ అసలే జాలిగుణం ఎక్కువ ఆయా, దాంతో తను నవ్వేది. అది చూసి బిందు, ఏయ్ దాన్ని చూసి ఎందుకే జాలి పెడతావు అని అడిగింది కోపంగా.
పోనీ లేవే పాపం అన్నది. ఒకరోజు బిందు రాని టైం చూసుకుని నటాషా విశిష్టకి సారీ చెప్పి ఫ్రెండ్స్ అని అడిగింది. బిందు వాళ్ళు ఏమంటారు అని సంశయిస్తూనే ఓకే అన్నది. నాలుగు రోజుల తర్వాత బిందు వచ్చి షాక్. కారణం నటాషా తన ప్లేస్లో కూర్చుని విశిష్టతో కబుర్లు. అంతే, ఒళ్ళు మండి ఏయ్ లెవ్వే పైకి అన్నది. I'm sorry యార్ అన్నది తన చేయి పట్టుకుని. బిందు చేతిని విదిలించి, నేనేమీ విశిష్టలా కాదు నీ నాటకాలు నమ్మడానికి, నాటంకి కా రాణి అన్నది సీరియస్గా. విసి ప్లీజ్ నువ్వైనా తనకి చెప్పు అని వెళ్ళి దూరంగా కూర్చుంది. విశిష్ట ఎంత నచ్చజెప్పినా బిందు వినలేదు. రెండు నెలల తర్వాత నటాషా కాలేజీకి వచ్చింది. అప్పటికే తన బీభత్సమైన యాక్షన్తో బిందుని సైతం బోల్తా కొట్టించింది. నెమ్మదిగా విశాల్, ఆ తర్వాత నటాషా ఆ లెక్చరర్కి దివ్యాకి సారీ చెప్పడంతో రవి కూడా తనని క్షమించారు. కానీ రవి మాత్రం తనని కేవలం ఫ్రెండ్గానే ట్రీట్ చేసేవాడు. ఏ రోజు బెస్ట్ ఫ్రెండ్ లాగా చూడలేదు. ఫస్ట్ ఇయర్ అయ్యి సెకండ్ ఇయర్లోకి వచ్చారు. నటాషా వాళ్ళ కొత్త ప్యాలెస్ గృహప్రవేశానికి అందరినీ పిలిచింది. ఆ రోజు ఫంక్షన్ అయ్యాక అందరూ టెర్రస్ మీద కూర్చుని లంచ్ చేస్తున్నారు. నటాషా, నీకు ఎలాంటి హస్బెండ్ కావాలే అని అడిగింది బిందు. నా సంగతి ఎందుకు కానీ విసి నువ్వు చెప్పవే అని అడిగింది. నాకు మా బావతో ఎప్పుడో పెళ్లి ఫిక్స్ అయిందిగా, సో సిద్ధు బావ నాకు ఓకే అన్నది నవ్వుతూ. అప్పుడు కిందికి చూసింది నటాషా. కొంచెం దూరంలో వీరా సిగరెట్ తాగుతూ అటు ఇటు తిరుగుతున్నాడు. కాలి వెళ్ళి తనకి ఏదో చెప్తున్నాడు. నటాషాకి ఏదో ఆలోచన వచ్చి నవ్వుకుంది. వీళ్ళని డ్రాప్ చేయడానికి కిందకి రాగానే కరెక్ట్గా అదే టైంకి వీరా లోపలికి వస్తుంటే విశిష్టని కావాలని వీరా మీదకి తోసేసింది. అంటే డాన్ కమ్ షేర్ విశిష్ట చంప వాయిస్తాడనుకుంది. వీరా కోపంగా ఏదో అనేలోపు అటు కాలి వీరాని ఇటు బిందు విసిని హడావిడిగా లాక్కెళ్లారు. అబ్బా ఛ, ఛాన్స్ మిస్ అయిందే అని తెగ ఫీల్ అయిపోయింది. దాంతో విసిరాలు ఫస్ట్ టైం ఒకరినొకరు చూసుకోలేదు. ఈ నటాషా ఇలా ప్లాన్ పైన ప్లాన్ వేసి మన విసిరాలను కలిపినట్టుంది. చూద్దాం తర్వాతి అప్డేట్స్లో. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.